కరోనా లాంటి టైంలో ఇతర రాష్ట్రాలు కూడా బళ్ళు లారీలు వెళ్ళకపోతే వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాలతోటి ఆనాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో చేయటం జరిగింది. అలాగే ఇంకా అంతా ఎక్స్పోర్ట్ అవ్వదు, ఎక్కువ మనకు ఉత్పత్తి అవుతూ ఉంది. ఈరోజు భారతదేశంలో మనం చూసుకున్నట్టయితే కోటి ఎనభై నాలుగు లక్షలు మత్స్య ఉత్పత్తులు ఉంటే దాంట్లో మేజర్ షేరు ఆంధ్రప్రదేశ్ది. యాభై ఒక్క లక్షల టన్నులు ఈ రోజున మత్స్య ఉత్పత్తుల్ని ఇస్తూ ఉన్నాం ఈ రాష్ట్రం నుంచి. మరి దీంట్లో సుమారు మేజర్ డెబ్బై ఆరు శాతం రొయ్యల్ది, సుమారు ఇరవై ఎనిమిది శాతం చేపలు కూడా ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి భారతదేశ ఎగుమతుల్లో ప్రధాన భూమిక. మరి ఇలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో వ్యవసాయ అనుబంధ రంగాలన్నింటిలో వచ్చేటువంటి ఆదాయంతో చూసుకుంటే టెన్ పర్సెంట్ ఓన్లీ ఆక్వా నుంచే వస్తున్నటువంటి విషయం. మరి ఇలాంటి వనరుల్ని దేశానికి ఇస్తున్నటువంటి ఆక్వా రంగాన్ని మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చూస్తూ మరి రైతులు ఇబ్బందులు పడుతుంటే కనీసం ఈ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ దీని మీద ఈ అప్ అండ్ డౌన్ నియంత్రించేటువంటి పరిస్థితి, మాట సాయం కూడా లేకపోవటం చాలా దురదృష్టకరం. మరి గతంలో ఇలాంటి ఒడిదుడుకులు ఉన్నా బాధ్యత ప్రభుత్వం తీసుకునేవాడు. ఇంకా రైతులకు ప్రోత్సాహం ఏమందించాలా, ఏమి ఇబ్బంది పడుతున్నారు ఆ రోజున ఆలోచించేవాళ్ళం. ఆ రోజున కరెంటు భారం ఎక్కువ అవుతుంది రైతు కంటే రూపాయిన్నరకే సబ్సిడీ ఇచ్చి రైతుని నిలబెట్టినటువంటి పరిస్థితి. మరి ఎంత పవర్ వాడుకున్నా సరే మరి ఆక్వాజోన్లో ఉన్నటువంటి ప్రతి రైతుని ఆ రోజున మరి ఈ రోజు వరకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఒక కరెంటు ఛార్జీల నిమిత్తం ఆ రోజున ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల్ని ఆదుకోవడం జరిగింది. ఇలా గతంలో ఎన్నో రకాలుగా ఆక్వా రైతాంగానికి ఓన్లీ రైతుకి ఇంకేం అవసరము, గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు పెట్టాం, రైతు భరోసా కేంద్రాల్లో ఫిషరీస్ అసిస్టెంట్ని ఏర్పాటు చేసాం. అందుబాటులో రైతుకి ఫిషరీస్ కేంద్రాల్లోనే ఈ రైతు భరోసా కేంద్రాల్లోనే భూసార పరీక్షలు కానీ, ఫీడ్ కానీ, సీడ్ కానీ, పురుగు మందులు కానీ ఇవన్నీ కూడా మరి రైతులకు అందుబాటులోకి తెచ్చేటువంటి విధానాన్ని ఆర్బీకే ఆర్బీకే చేయటం జరిగింది, అనుసంధానం చేయటం జరిగింది. ఇలా రైతుకి అన్ని రకాలుగా పూర్తి భరోసా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. కానీ ఈ రోజున ఇది మరి ఇంత మత్స్య సంపద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతాంగం సుమారు మరి లక్షా యాభై వేల మంది రైతులు ఓన్లీ దీని మీద ఆధారపడి సాగు చేస్తూ ఉన్నారు, పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. మరి ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. కనీసం ఎవరో కూడా దీని మీద స్పందించకపోవటం విడ్డూరంగా ఉంది. ఒకటైతే గమనించాలి, జనరల్గా ఇప్పుడు ఈ సిండికేట్గా ఏర్పడినటువంటి ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి మద్దతుదారులు. దానివల్ల ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎవరూ కూడా వారిని నియంత్రించేటువంటి పరిస్థితి వాళ్ళకి లేదు. ఇవాళ ఎక్స్పోర్ట్ అమెరికా ఎక్స్పోర్ట్ పేరుతోటి యాభై రూపాయలు నలభై రూపాయలు తగ్గించున్నారు. మొత్తం ఎక్స్పోర్ట్లో only thirty percent only America export, కనుమ చైనా ట్వంటీ పర్సెంట్ ఎక్స్పోర్టు, ఇతర దేశాలు కనుమ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్పోర్ట్. ఓ ముప్పై పర్సెంట్ ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి అమెరికా సుంకాన్ని దృష్టిలో పెట్టుకుని అమెరికాలో దిగుమతి అయ్యేటువంటి ఆహార ఉత్పత్తులకి ట్యాక్స్ వేస్తే దాన్ని వంకగా తీసుకుని ఈ రోజున ఇక్కడ నలభై రూపాయలు యాభై రూపాయలు మాట్లాడితే తగ్గించడం మరి రైతులు దీని మీద చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. ఎందుకనంటే అసలు దీంట్లో ఇరవై కౌంట్ నుంచి యాభై కౌంట్ వరకునే అమెరికా ఎక్స్పోర్ట్ అవుతుంది. మరి డెబ్బై కౌంట్ నుంచి వంద కౌంట్ దాకా అమెరికా ఎక్స్పోర్ట్ చేసుకోదు. కానీ ఆ రేటు కూడా నా మరి వంద కౌంట్ రేటు కూడా తగ్గించడం ఆశ్చర్యంగా ఉంది. మరి ఎవరికైనా ఎక్స్పోర్ట్కి నష్టం వస్తుందని అంటే టక్కనే రేట్లు పెంచేస్తున్నారు. ఇదే రకంగా గతంలో కూడా ఫీడ్ రేట్లు గతంలో ఉన్నటువంటి ముడి సరుకు పెరిగింది. పెరిగితే ఆ రోజున ఫీడ్ రేట్ పెంచితే దాన్ని నియంత్రించడం జరిగింది. ఆ రోజున సోయా ఎనభై మూడు రూపాయలు ఉండేది, ఈ రోజున ఇరవై మూడు రూపాయలు ఉంది సోయా కేజీ. కానీ మరి దాన్ని నియంత్రించి మేత రేట్లు తగ్గించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. కానీ వాళ్ళకి తగ్గితేనేమో మేత రేట్లు తగ్గించట్లేదు. ఎక్కడన్నా నష్టం వస్తుంది పెరిగిందంటే ఆ భారాన్ని రైతు మీద వేసేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇలా ఒక పక్క రైతుని మరి ఎన్నో హామీలు ఇచ్చి మోసపుచ్చి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సరే, సంక్షేమ కార్యక్రమాలు పక్కన పెడితే ఈ రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద పూర్తిగా ఉంది. గతంలో అన్ని రకాలుగా మేము అండగా ఉన్నాం. ఆ రోజున ఇంటిగ్రేటెడ్ ఆక్వా ల్యాబులు పెట్టి ప్రతి నియోజకవర్గానికి కూడా మరి రైతుకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఆక్వా ల్యాబ్కి వెళ్ళి అందుబాటులో సలహాలు సూచనలు తీసుకునేటువంటి పరిస్థితి, సబ్సిడీ ద్వారా కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి, ఫీడ్ కానీ సీడ్ కానీ.